హాయ్ మాస్టర్స్, ఈరోజు వీడియోలో కుండలిని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. కుండలిని అనేది చాలా అద్భుతమైన శక్తి. అది మనందరిలో ఉంది, ప్రతి ఒక్కరిలో ఉంది కుండలిని శక్తి. దీన్నే సర్పెంట్ పవర్ అని కూడా అంటారు. ఎట్లా అంటే ఈ శక్తి మనకు నిద్రలో ఉన్నప్పుడు మనలో శక్తి ఉంది అని కూడా మనకు తెలియదు. మన జీవితం ఏదో అలా నడుస్తుంది అంటే నడుస్తుంది అన్నట్టు ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనం వస్తున్నప్పుడు, ఎప్పుడైతే ధ్యాన సాధన చేస్తున్నప్పుడు మనలో ఆ శక్తి యాక్టివేట్ కావడం జరుగుతుంది. మొదట్లో శక్తి యాక్టివేట్ అయిన వాళ్ళు కొన్ని రోజుల వరకు కూడా వాళ్ళకు తెలియకపోవచ్చు. వాళ్ళకు తెలియకుండానే వచ్చే అనుభవాలతో వాళ్ళు భయపడవచ్చు, ఆందోళన గురి కావచ్చు, కొన్ని హాస్పిటల్స్కి వెళ్ళి టెస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా సహజమే, ఎందుకంటే వాళ్ళకు ఏం జరుగుతుందో తెలియదు. కానీ కాలక్రమేణా వాళ్ళకి ఏదో ఒక వీడియో ద్వారానో, ఏదో ఒక బుక్ ద్వారానో, ఏదో ఒక ఫ్రెండ్ ద్వారానో వాళ్ళలో జరుగుతున్న ప్రాసెస్ ఏంటనేది అర్థమవుతూ ఉంటుంది. అప్పుడు అర్థమవుతున్న కొద్దీ వాళ్ళు ఆ కుండలిని శక్తికి సరెండర్ కావడం జరుగుతుంది అన్నట్టు. ఎందుకంటే కుండలిని శక్తి మనలో యాక్టివేట్ అయినప్పుడు మనలో వచ్చే మార్పులు, రోజు రోజుకి వచ్చే మార్పులు, అనుభవాలు ఊహించని విధంగా ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే ఆ శక్తి ఆ వెన్నుముక అంచులో కింది భాగంలో మూడు చుట్టలు చుట్టుకొని నిద్రాణంగా ఉన్న శక్తి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక్కొక్క చక్ర ఒక్కొక్క చక్ర యాక్టివేట్ కావడం జరుగుతుంది అన్నట్టు. ఆ కింది నుంచి ఎప్పుడైతే ఆ ఎనర్జీ పైనకు వస్తూ ఉంటుందో మనకు అప్పుడు మనం ఫీల్ అవుతూ ఉంటాం ఎనర్జీని. అప్పటి వరకు మనం ఎనర్జీ శరీరంలో అంతగా అనుభూతి చెందకపోవచ్చు. కాకపోతే అప్పుడు ఏదో ఒక ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టు, లేకపోతే ఒక పైపు లోపటి ఉండి ఎనర్జీ పైనకి వెళ్తున్నట్టు, ఒక వైర్ ఉన్నట్టు, సో అలాంటి అనుభవం మనం చెందుతూ ఉంటాం అన్నట్టు. ఆ శక్తి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పైనకి వస్తున్నప్పుడు మనం చక్రాస్ దగ్గర కూడా మూలాధార చక్ర, స్వాధిష్టాన చక్ర, అలా ఒక్కొక్క చక్ర దగ్గర కూడా మనం కొన్ని రకాల అనుభవాలు పొందుతూ ఉంటాం. కొంతమంది కొంచెం నొప్పిగా ఉండొచ్చు, కొంతమంది కొంచెం ఏదో ఎనర్జీ ఉన్నట్టు తెలియవచ్చు, కొంతమందికి లోపట ఏదో తిప్పుతున్నట్టు కూడా అనుభవం చెందవచ్చు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఎప్పుడైతే మూలాధారంలో ఉన్న కుండలిని శక్తి ఒక్కొక్క చక్ర ఒక్కొక్క చక్ర దాటుకుంటూ వస్తుందో మనలో తెలియకుండానే ఎన్నో మార్పులు వస్తాయి. మన ఆలోచన విధానం మారుతూ ఉంటుంది. అప్పటి వరకు మనం చాలా లిమిటెడ్గా ఒక సర్కిల్ గీసుకొని మనం ఆలోచించే వాళ్ళం. అప్పుడు ఆ సర్కిల్ నుంచి బయటకు వచ్చేస్తాం. ఎందుకంటే ఆలోచన ప్యాటర్న్స్ నుంచి బయటకు వచ్చేస్తాం. ఎందుకంటే అప్పటి వరకు మనకు ఏదైతే తెలిసిన నమ్మకాలు ఉన్నాయో, అనుమానాలు ఉన్నాయో, ఆలోచన విధానం, భావాలు, ఉద్రేకాలు ఇవే మనం అనుకుంటాం. కాకపోతే కుండలిని శక్తి యాక్టివేట్ కావడంతో ఆ శక్తి మనలో చేసే ప్రాసెస్కి మనం మన ఆలోచనలని, మన భావాలని, మన ఎమోషన్స్ని, మన నమ్మకాలన్నీ చూడగలుగుతాం.
చూస్తున్న కొద్దీ చూస్తున్న కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు పనికిరాని అన్నీ దూరం అవుతూ ఉంటాయి, పనికిరాని అన్నీ కరిగిపోతూ ఉంటాయి. అప్పుడు మన రోజు రోజుకి రోజు రోజుకి చాలా ఫ్రీగా అవుతూ ఉంటుంది అన్నట్టు. అప్పటి వరకు ఎంతో భారంగా ఉన్న మనసు రోజు రోజుకి రోజు రోజుకి క్లీన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మన శరీరంలో ఆ శక్తి 2,72,000 నాడులను శుద్ధి చేస్తుంది. ఒక్కొక్క నాడీలకు పోయి ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. మనం దాన్ని క్లియర్గా గమనించవచ్చు. ఆ శక్తి ఎక్కడ జరుగుతుంది, ఏ ప్రాసెస్ జరుగుతుందని రోజు రోజుకి రోజు రోజుకి మనకు అర్థమవుతూ ఉంటుంది. కొంతమందికి చాలా తట్టుకోలేనంత నొప్పిగా ఉంటుంది, కొంతమందికి చాలా హాయిగా ఉంటుంది. అది అప్పుడప్పుడు అంటే ఒక్కొక్క రోజు చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది, ఒక్కొక్క రోజు చాలా ప్రశాంతంగా చాలా స్మూత్గా చల్లగా ఉన్నట్టు ఉంటుంది ఎనర్జీ. ఇలా వాళ్ళ వాళ్ళ ప్రాసెస్ను బట్టి వాళ్ళు అనుభూతి చెందుతారు. కాకపోతే ఈ ప్రాసెస్ మనలో జరుగుతున్నప్పుడు మనం సమర్పణ భావంతో ఉండాలి, సరెండర్ కావాలి. ఎందుకంటే మన లోపటి నుంచి మెల్లిమెల్లిగా ఆన్సర్స్ వస్తూ ఉంటాయి. ఏది తినాలి, ఏది తినకూడదు, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఏది ఆలోచించాలి, ఏది ఆలోచించకూడదు. ఇది ఒకే రోజు సాధ్యం కాకపోవచ్చు. కాకపోతే మనల్ని మనం సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్, ఆత్మ విశ్లేషణ ద్వారా మనం గమనించుకొని మనం సరి చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఆ కుండలిని శక్తికి ఆ రూట్ అనేది ఇంకా క్లియర్ ఈజీగా అవుతుంది. ఎందుకంటే మనం ఎంత సమర్పణ భావంతో మారడానికి సిద్ధంగా ఉంటామో ఆ శక్తి అంత ఈజీగా ప్రాసెస్ కావడానికి సిద్ధంగా ఉంటుంది. ఇలా ఒక్కొక్క చక్ర ఒక్కొక్క చక్ర దాటుకుంటూ వచ్చినప్పుడు మనలో ఎన్నో రకాల మార్పులు మనం చూసుకోవచ్చు. ఈ గొంతు దగ్గర, ఈ విశుద్ధ చక్రం దగ్గర ప్రాసెస్ జరుగుతున్నప్పుడు అప్పుడు మనకు కొంచెం నొప్పి రావడం, కొద్ది సెన్సేషన్ తెలియడం, మన మాటల్లో మార్పు రావడం, మనం అనవసరమైన విషయాలు మాట్లాడకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా అనాహత చక్ర దగ్గరకు వచ్చినప్పుడు మనలో చాలా ప్రేమతత్వం, కనికరం ఇలాంటి భావాలు అనేది వస్తూ ఉంటుంది అన్నట్టు. అప్పటి వరకు చిన్న చిన్న విషయాలకు భయపడే మనం సో ఆ కింద చక్రాలు, ఆ మణిపూరక చక్రం, స్వాధిష్టాన చక్రం, మూలాధార చక్రం నుంచి పైనకు వస్తున్నప్పుడు ఇంకా మనకు భయం అనేది చాలా రేర్గా వస్తుంది, చాలా తగ్గిపోతుంది. భయాలు అనేది చాలా తగ్గిపోతాయి. సో అలా ఒక్కొక్క చక్ర ఒక్కొక్క చక్ర దాటుకుంటూ దాటుకుంటూ ఆ శక్తి థర్డ్ I దగ్గర అంటే మూడో కన్ను దగ్గర కూడా వస్తుంది. అలాగే సహస్రార చక్ర దగ్గరకు వస్తుంది. అలా శక్తి అక్కడికి వచ్చినప్పుడు కూడా ఇంకా చాలా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఇంకా మనకి ఏదైతే అవసరం లేదో అవన్నిటినీ తీసేసుకుంటూ వెళ్తుంది.
అవన్నిటిని శుద్ధి చేసుకుంటూ వెళ్తుంది. ఒకవేళ గతంలో ఎవరైనా కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడితే ఆ వ్యాధి పూర్తిగా నయం కాకపోతే మళ్ళీ మన శరీరంలో ఆ ప్రాసెస్ జరిగి పూర్తిగా ఆ వేర్ల నుంచి ఆ వ్యాధిని తీసేయడం జరుగుతుంది. గతంలో ఉన్న వ్యాధులు మళ్ళీ వస్తున్నాయని చింతించకుండా మన సాధన మనం కంటిన్యూ చేసుకోవడం వల్ల మనలో ఆ శక్తి ప్రవాహం ఎక్కువ అవుతూ, సో ఏ ప్రాసెస్ జరగాలనో అది జరుగుతూ మనలో ఉన్న అనవసరమైనవన్నీ క్లీన్ చేసుకుంటూ వెళ్తుంది. అప్పుడు మనం చాలా క్లియర్గా సత్యాన్ని దర్శించగలుగుతాం, మన ఆత్మతో మనం కనెక్ట్ కాగలుగుతాం, మనలో ఉన్న ఆనందాన్ని మనం చూడగలుగుతాం. అప్పటి వరకు ఆనందం ఎక్కడో బయట ఉంది అనుకునే వాళ్ళం మనలో ఎల్లప్పుడూ ఉన్న ఆ ఆనందాన్ని, ఆ శాంతిని మనం దర్శిస్తాం. మొదట్లో ఇది కేవలం కొన్ని క్షణాల్లో ఉండొచ్చు, మళ్ళీ ఆలోచనలు ఉండొచ్చు. కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆలోచనలు తగ్గుతూ ఉంటుంది, మనం మన ఆత్మతో కనెక్ట్ అవ్వడం పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనం పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుసుకుంటాం, అంటే జీవిత లక్ష్యం ఏంటో తెలుసుకుంటాం. అప్పటి వరకు మన జీవిత లక్ష్యం ఒక జాబ్ పొందడము, పెళ్లి చేసుకోవడము, లేదా ఇంకేమైనా కొనడము, ఇలా ఉంటే అప్పుడు మన ఆత్మ లక్ష్యం, ఈ ప్రాసెస్ అవుతున్నప్పుడు మన ఆత్మ లక్ష్యం ఏంటనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అర్థమవుతున్న కొద్దీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ మార్గంలో మనం ప్రయాణిస్తూ ఉంటాం. ఆ మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు మనకు చాలా ఆనందం, చాలా ప్రశాంతత, చాలా సాటిస్ఫాక్షన్, తృప్తి ఉంటుంది. జీవితంలో ఛాలెంజెస్ ఉన్నప్పటికీ ఆ ఛాలెంజెస్ వచ్చినప్పుడు మనం అంతగా కృంగకుండా వాటి నుంచి ఈజీగా బయటపడేలా మన శక్తి మనకు సహాయపడుతుంది. ఈ శక్తి మనలో ఎక్కువ అవుతున్నప్పుడు మనం గ్రౌండింగ్ చేసుకుంటే చాలా బ్యాలెన్సింగ్గా ఉండగలుగుతాం. శక్తి మనలో ప్రవాహం ఎక్కువ అవుతుందని తెలుస్తున్నప్పుడు ప్రకృతిలో కాసేపు గడిచి భూమి మీద నేలపైన మన కాళ్ళు రెండు పెట్టి మనం ఆ గ్రౌండింగ్ చేసుకున్నప్పుడు, ఎక్కువసేపు గ్రౌండింగ్ చేసుకున్నప్పుడు మనం బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతాం. అదేవిధంగా ఒక్కొక్కసారి మనకు చాలా ఆకలైనట్టు, ఒక్కొక్కసారి అసలు ఆకలే లేనట్టు అనిపిస్తూ ఉంటుంది. అటువంటప్పుడు మన శరీరాన్ని మనం వినాలి, మన శరీరం చెప్పేది మనం వినాలి. ఆకలి వేస్తే తినాలి, ఆకలి లేదనుకుంటే తగ్గించుకోవాలి. అలా మన లోపల జరుగుతున్న ప్రాసెస్ ప్రకారం ఎంత ఆహారం కావాలి, ఎంత అవసరం లేదు అనేది మనకే తెలుస్తూ ఉంటుంది. కొన్నిసార్లు అలజడిగా ఉంటుంది, కొన్నిసార్లు భయంగా ఉంటుంది ఆ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు. అది కూడా క్లీన్ అవుతూ ఉంటుంది. మనం సాక్షి భావంతో దాన్ని గమనిస్తూ ఉండాలి. ఒక్కొక్కసారి ఎన్నో విషయాలు, పాత విషయాలన్నీ గుర్తొచ్చి కోపం వచ్చేస్తూ ఉంటుంది తెలియకుండానే. దాన్ని కూడా గమనిస్తూ ఉండాలి. ఆ ప్రాసెస్ ఎక్కడైతే జరుగుతుందో, ఏ బ్లాక్నైతే అది క్లియర్ చేస్తుందో అప్పుడు మనలో ఆ ఎమోషన్ కనిపించడం, అది మనం ఎక్స్పీరియన్స్ కావడం అనేది జరుగుతుంది. అందుకే ప్రతిసారి మనం సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్, ఆత్మవిశ్లేషణ చేసుకుంటూ మన శరీరం చెప్పేది, మన ఇంట్యూషన్ చెప్పేది వింటూ అద్భుతంగా ఈ మార్గంలో మనం ముందుకెళ్ళొచ్చు. శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయడం వల్ల మనకు చాలా సేఫ్గా ఈ ప్రాసెస్ కావడం అనేది జరుగుతుంది.